హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Maa inti gruhalakshmi. ఈ వీడియో అయితే నిన్నటి వ్లాగ్ అండి. నిన్నైతే అంతా ఏందో తిరకాసు తిరకాసు పనులు అయిపోయినాయి. ఎందుకంటే ఉదయం మొబైల్ అంతా హ్యాంగ్ అయ్యి అసలు వీడియోస్ తీస్తుంటే రికార్డు కాలేదు. అలాగే ఇక ఈవినింగ్ టైంలో అంతా ఎడిటింగ్ చేసి ఆ తర్వాత వాయిస్ రికార్డ్ ఇచ్చాను. ఆ తర్వాత నా చేయి తగిలి ఆ వాయిస్ రికార్డ్ అనేది డిలీట్ అయిపోయింది. అలా తిరకాసు తిరకాసు పనులు అయిపోయినాయి. ఒక్కొక్కసారి అలానే జరుగుతుంటుంది, మనం అనుకుంటున్నది ఒకటి అయ్యేది ఒకటి. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత మొబైల్లో స్టోరేజ్ అంతా క్లియర్ చేసి ఆ తర్వాత వీడియోస్ తీసుకున్నాను అండి. పూజ చేసిన తర్వాత కొన్ని పువ్వులు ఉంటే ఉర్లి బౌల్లో అన్నీ అరేంజ్ చేస్తున్నాను. ఇంక ఇలా మనం 2-3 రోజుల వరకు ఉంటాయండి ఇలా పెట్టుకుంటే కనుక ఏ పువ్వులైనా. మందారాలు అయితే వడవడిపోతాయి, కానీ గన్నేరు పువ్వులు, నందివర్ధనం, ఇంకా నూరు వరహాలు, గులాబీలు, చామంతులు ఇలాంటివి అయితే మనకి 2-3 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. మందార పువ్వు ఒకటి ఉంటే దాన్ని గ్లాస్ బౌల్లో అలా పెట్టేశాను. ఇంక ఇవైతే నా ఇష్టం అండి, కిచెన్లో పెట్టుకుంటాను, టేబుల్ మీద పెట్టుకుంటాను. ఇంకా ఒక్కొక్క రోజు ఒక్కొక్క చోట పెట్టుకొని అలా ఆనందం అనమాట నాకు. అలా అరేంజ్ చేసుకుంటే అదొక కళ్ళకి ఆనందం అంటారు కదా, అలా అండి. పువ్వుల్ని అందమైన ప్రకృతి దృశ్యాలను చూస్తే ఎవరికైనా మనసు అనేది కొంచెం ఉత్సాహంగా ఉంటుంది కదా, అందుకని అలా పెట్టుకుంటాను. ఇంకా టిఫిన్ అయిపోయిన తర్వాత అంతా స్టవ్ అంతా క్లీన్ చేసేసాను అండి. అంటే ఉదయం ఏదైనా టిఫిన్ చేసిన తర్వాత ఇంకేమైనా కర్రీలు అలాంటివి ఉన్నా ఏమైనా తీసి పెట్టేసి అంతా క్లీన్ చేసి ఆ తర్వాత మళ్ళీ లంచ్ చేసుకుంటాం మేము. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత కూడా అంతే అండి, ఒకసారి మళ్ళీ క్లీన్ చేసి మళ్ళీ నైట్కి రెడీగా క్లీన్గా ఉంచుతాను. ఉదయం అయితే మా అబ్బాయికి కొంచెం ఆలూ కర్రీ చేశాను, లంచ్ బాక్స్ చేయాలి కదా, అందుకని ఆలూ కర్రీ కొద్దిగా చేసి అన్నం కొంచెం చేశాను. ఇంకా మళ్ళీ అందరికీ మళ్ళీ మధ్యాహ్నం చేసుకుంటాము. ఇంకా మధ్యాహ్నానికి అయితే పప్పు కంపల్సరీ, పప్పుకి అలాగే టమాటా రసం చేద్దామని వాటిని అయితే ఫస్ట్ కొంచెం సాల్ట్ వాటర్ వేసి అందులో పెట్టేశాను. ఏమైనా మనం కర్రీ అంటే కూరగాయలు ఏవైనా మనం పండించుకునేవి కాదు కదా, మార్కెట్ నుంచి కొన్నవే కదా, అందుకని ఆ కెమికల్ ఉంటాయి కదా ఫెర్టిలైజర్స్, అవి పోవటానికి కొంచెం సాల్ట్ వేసి వాటర్లో ఉంచితే కొద్దిసేపు వాటి పవర్ అనేది పోతుంది. ఆ తర్వాత వాష్ చేసుకుని ఒక 2-3 సార్లు వాష్ చేసి ఆ తర్వాత యూజ్ చేసుకుంటాను నేను. ఇంకా టమాటాలు కట్ చేస్తున్నాను. కట్ చేసేటప్పుడు ఆ పైన బుడిపి ఉంటుంది కదా, అదైతే తీసేస్తానండి. ఇంకా కుండలోకి తీసుకున్నాను, ఇవాళ కుండలో పెడుతున్నాను రసం. దాదాపుగా టైం ఉంటే కనుక ఏదైనా కుండలో చేయడానికి ప్రిఫరెన్స్ ఇస్తాను నేను. ఇంకా కొంచెం వాటర్ వేసాను, అందులో వాటర్ వేస్తే అడుగంటకుండా అవి అన్నీ ఉడుకుతాయి. సిమ్లో పెట్టేశాను. కుండలో చేసేటప్పుడు ఏమైనా కొంచెం సిమ్లో పెట్టుకొని చేసుకోవడం మంచిదండి, ఎందుకంటే అప్పుడప్పుడు మనం చేసేటప్పుడు బ్రేక్ అవుతాయి ఇవి. ఆ ప్రమాదం లేకుండా ఉండటానికి అలా సిమ్లో పెట్టేస్తాను. ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత అవి చల్లారనీకి పక్కన పెట్టేశాను. ఈలోపు పప్పు కూడా అయిపోయింది. పప్పు అయితే కుక్కర్లో పెట్టేశానండి. కుక్కర్లో ఈజీగా అయిపోతుంది కదా. ఇంకా అది కూడా తాలింపు వేసి పక్కన పెట్టేశాను, ఒక గిన్నెలో తీసి పెట్టాను. తర్వాత రసం అయితే చేత్తోనే పిసుకుతానండి, మిక్సీలో అయితే వేయను. కొంతమంది మిక్సీలో వేసుకొని మెత్తగైన తర్వాత ఆ ప్యూరీ అనేది తాలింపు వేసుకుంటారు. నేను మెత్తగా చేత్తోనే స్మాష్ చేసి ఆ రసం తీసి రసం పెడతాను. రసం తీసి ఆ పిప్పి వస్తుంది కదా, ఆ పిప్పిని కూడా మళ్ళీ పడేయనండి. అంటే కొంతమంది ఇది పడేస్తుంటారు కదా, మనకి ఏదైనా పైన స్కిన్లోనే అంటే ఏదైనా కూరగాయలు ఉంటాయి కదా, బీరకాయ కానీ పైననే ఎక్కువ ఫైబర్ ఉంటుంది, అది మంచిదే అండి, పడేయకూడదు. నేనేం చేస్తానంటే ఇవి మళ్ళీ కొంచెం ఉప్పు కొంచెం కారం వేసి మిక్సీ బట్టి తాలింపు వేస్తాను, అది చట్నీ అవుతుంది. అలా పడేయకుండా అలా చేసుకోవచ్చు. కొద్దిగా వస్తుంది, ఒక పిరికడ వస్తుంది కదా, కొంచెం ఒక 4 స్పూన్లు చట్నీ అవుతుంది. ఇంకా కొంచెం నీళ్ళు వేసి అన్ని రసానికి అయితే రెడీ చేశాను. ఈ రసంలో మేము ఏం చేస్తామంటే కొద్దిగా పప్పు వేసుకుంటామండి, ఉంటే కనుక. అంటే పప్పు ఉంటే పప్పు వేస్తే కొంచెం చిక్కగా వస్తే టేస్ట్ కూడా ఉంటాయి. టమాటా రసంలో పప్పు వేస్తే ఇంకా సరిపడంత సాల్ట్ వేస్తున్నాను. ఇందులోనే పసుపు కూడా వేస్తాను. పసుపు, కారము, ఇంకా కరివేపాకు, కొత్తిమీర ఉంటే అది కూడా వేస్తాను. అన్నీ ఒకేసారి వేసి స్టవ్ పైన పెడితే సిమ్లో పెడితే ఉడుకుతాయి. కారం కూడా వేసానండి. కారం కొంచెం ఇప్పుడు మనకు వాతావరణం చల్లగా ఉంది కదా, అందుకని కొంచెం స్పైసీగా తింటేనే ఇలాంటివన్నీ రసం అనేది స్పైసీగా తాగితేనే బాగుంటుంది. కరివేపాకు కూడా వేసాను. అన్నీ కలబెట్టేసి ఇంకా స్టవ్ పైన పెడుతున్నాను. మూత పెడితే పర్ఫెక్ట్గా అనేది మనకి బాగా బాయిల్ కావాలి. పైన నొరగ వస్తుంది చూడు, ఆ నొరగబోయి బాగా వచ్చేంత వరకు ఉడకాలి. తర్వాత ఇందులో ఏం వేస్తానంటే కొద్దిగా మిరియాలు, కొంచెం జీలకర్ర, వెల్లుల్లి, కొద్దిగా కొబ్బరి తీసుకున్నాను. కొబ్బరి వేసుకోరు యాక్చువల్గా చాలామంది రసంలలో. మాకేమంటే మా ఇంట్లో మా మామయ్య గారికి ప్రతి కర్రీలో రసంలో కానీ దేనిలో అయినా కొబ్బరి ఉండాలి. కొబ్బరి కనిపిస్తూ ఉండాలి ఆయనకి. కనిపించలేదంటే కొబ్బరి వేయలేదని అడుగుతాడు. అందుకని కొబ్బరి కంపల్సరీ. కొబ్బరి అవన్నీ దంచి ఇందులో వేస్తున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత కూడా బాగా మరగాలి. మన లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మరిగితే రసం అనేది ఇంకా వేడి వేడి అన్నంలో పోసుకొని అలా తాగుతుంటే ఆహా, ఇంకా ఏ నాన్ వెజ్ పనికిరాదు, అంత బాగా ఉంటాయి. ఇంకా ఇందులోకి అయితే కొంచెం తాలింపు పెడుతున్నానండి. తాలింపు కొద్దిగా ఆయిల్ వేసి ఎండుమిర్చి, కొంచెం పోపు గింజలు అవి వేసి అందులో వేస్తాను. ఇంకా ఇలా కుండలో చేసుకున్నప్పుడు చాలా జాగ్రత్త చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి చెప్తాను, ఎందుకంటే నేను ఒకసారి రెండు సార్లు నేను కూడా పొరపాట్లు చేసి స్టవ్ పైన క్రాక్ ఇచ్చాయి, ప్రమాదం అయితే జరగలేదు. కానీ ఆ వేడి మీద మనం బాగా చల్లగా ఉన్నప్పుడు వేడి పెట్టకూడదు, వేడిగా ఉన్నప్పుడు చల్లగా చేయకూడదు కుండల్ని. అంటే నేను అనుభవం ఏం తెలుసుకున్నది, వేడి వేడిగా ఉన్నప్పుడు కడిగినా ప్రమాదమే, కడిగి చల్లగా ఉన్నదాన్ని స్టవ్ పైన పెట్టినా క్రాక్ ఇస్తుంది. అలా జరిగాయి నాకు కూడా రెండు. ఇంకా తాలింపు వేసి అన్నీ ఇందులో వేసేసాను. ఇప్పుడు కూడా కొంచెం ఒక 5 నిమిషాలు ఉడికితే కనుక ఇంకా బాగుంటాయండి. మనము హడావుడిగా చేస్తే కుండలలో కావండి. అంటే మనది ఈ గ్యాస్ స్టవ్లు కదా, ఈ గ్యాస్ స్టవ్ల పైన కుండలు అనేది అంతగా వాటికి సెట్ కాదు. కానీ కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి మనం చేసుకుంటే కనుక ఎక్కువ రోజులు మనకి వస్తాయి. జాగ్రత్తగా చేసుకోవాలి, దగ్గరుండి చేసుకోవాలి. ఎందుకంటే బ్రేక్ ఇస్తాయి, స్టవ్ పైన బ్రేక్ ఇచ్చే సందర్భాలు చాలామందికి ఉన్నాయి. అంతా అయిపోయినాక ఇదిగోండి రసం కొంచెం మిగిలింది, తిన్న తర్వాత చూపిస్తున్నాను ఇది. ఇంకా తిన్న తర్వాత ఎట్లయినా మెస్సీగా అవుతుంది కదా కిచెన్ అంతా. పప్పు గిన్నె, చారు గిన్నె, ఇంకా పెరుగు, పాలు ఇవన్నీ గిన్నెలు ఉన్నాయి. అవన్నీ కూడా తీసిపెట్టి కొద్ది కొద్దిగా ఇంకా మొత్తం కూడా అన్ని స్టవ్ క్లీన్ చేస్తాను. ఒక 5 నిమిషాలు అలా క్లీన్ చేసుకున్నాం అంటే అప్పటికప్పుడే క్లీన్ అయిపోతుంది. అప్పుడు ఎలాంటి పురుగులు అవి రాకుండా ఉంటాయి. ఇంకా తర్వాత మధ్యాహ్నం టైంలో ఖాళీగా ఉంటాం కదా, ఆ ఖాళీ టైంలో ఏమైనా పొడులు చేసుకుంటే మనకి వంట అనేది త్వరగా అవుతుందని అన్ని పొడులు చేద్దామని ఇవాళ రెడీ చేశానండి. పప్పుల పొడి, కొబ్బరి పొడి, ఇంకా సింకులో ఇదిగో అంట్లన్నీ కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టేసుకున్నానండి రెడీగా.
మనం మధ్యాహ్నం టైంలో అంటే ఖాళీ టైం మనకు మధ్యాహ్నం ఉంటుంది కదా, ఆ టైంలో చేసుకుంటేనే ఇవన్నీ బెటర్ అండి. అందుకని గరం మసాలా పొడి, పప్పుల పొడి, కొబ్బరి పొడి, ఈ శనగపప్పుల పొడి, ఇవాళ నల్లకారం కూడా చేస్తున్నాను.
నల్లకారం అనేది మా సైడు పొడి, కారం పొడి అంటారు, నల్లకారం కూడా అంటారు. అదైతే పత్తెకారికి అంటే బాలింతలకు కానీ ఏదైనా పత్తెం ఉన్న వాళ్ళకి చేసి పెడుతూ ఉంటారు. అందులో అయితే శనగపప్పు వేరు, కానీ నేను మనం పత్తెకారికి కాదు కదా, అందుకని శనగపప్పు వేస్తాను. ఇంక ఫస్ట్ అయితే గరం మసాలాకి వేయించుకుంటున్నాను. నేను గరం మసాలాకి ఏమేమి వేస్తానంటే లవంగాలు అంతే క్వాంటిటీలో కొంచెం చెక్క, ధనియాలు, గసాలు, కొన్ని మిరియాలు, జీలకర్ర వేస్తానండి. జీలకర్ర అయితే వేయించను, గసాలు కూడా వేయించను, లాస్ట్లో ఊరికే పెన్నం పైన వేస్తాను. ఫస్ట్ లవంగాలన్నీ వేయించి ఒక పక్కన తీసుకున్నాను. అన్నీ విడివిడిగా వేయించుకుంటేనే మనకి అవన్నీ పర్ఫెక్ట్గా వేగుతాయి. అవన్నీ కూడా కొంచెం మందంగా ఉండేది ఏదైనా ప్యాన్ ఉంటే అది తీసుకొని అందులో వేయించుకుంటే బెటర్ అండి. అన్నీ కూడా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఎప్పుడైనా మనం ఏ పొడి చేసినా ఏదైనా మంచి టేస్ట్ రావాలంటే అవన్నీ కూడా బాగా వేగాలి. బాగా వేగాలంటే మనం లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి, చట్నీలకు కానీ పొడిలకు కానీ. అందుకని ఫస్ట్ లవంగాలు వేయించాను, ఆ తర్వాత చెక్క వేసి అది కూడా వేయించి పక్కన పెడుతున్నాను. చెక్క ఇలాంటి చెక్క కన్నా కొంచెం పొడవుగా ఇంకొక వేరే కలర్లో రౌండ్గా పొడుగా ఉంటుంది చూడు, ఆ చెక్క అయితే టేస్ట్ వేరు ఉంటుంది. కానీ నాకేంటో మా సైడ్ ఇక్కడ శిల్ప సాకర్లో తెచ్చుకుంటాం సరుకులు, అక్కడ ఇదే ఉంటుంది ఎక్కువగా, ఇంకా అది తెస్తుంటారు మాకు. తర్వాత ధనియాలు వేస్తున్నాను అండి. ధనియాలు కూడా అంటే ధనియాలు పొడి మళ్ళీ సపరేట్గా చేసుకుంటాను. ఇది గరం మసాలా కాబట్టి కొన్ని మనం అన్ని పొడులు ఒకేసారి చేసుకున్నప్పుడు అన్నిటికీ ఒకేసారి వేయించి చేసుకున్న విడివిడిగా తీసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. నాకేమంటే సండే రోజు ఆల్రెడీ నేను ధనియాల పొడి చేసి పెట్టాను, ఇంకా అది ఉందని ఇప్పుడు కొంచెం వేయించి అలా చేస్తున్నా. అన్నీ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇవన్నీ కూడా స్టవ్ ఆ ప్యాన్లో వేసాను. అన్నీ కూడా ఒకసారి మంచిగా వేడవుతాయి కదా, కొద్దిగా ఉంచిన తర్వాత మళ్ళీ అన్ని ప్లేట్లో తీసుకుంటాను. ఎందుకంటే జీలకర్ర అవి వేయించాం కదా, అందుకని ఆఫ్ చేసి అప్పుడు వేస్తే కొంచెం వేడైతే అవన్నీ కూడా మళ్ళీ ప్లేట్లోకి తీసుకొని అలా సపరేట్ పెట్టాను. ఇవైతే శనగపప్పు పొడికండి. ఇంకా ఎండుమిర్చి అనేది ఊరికే చూపించడానికని ఇక్కడ పెట్టాను, కానీ ఇప్పుడు ఇవి సపరేట్ వేపట్లేదు. నేను నల్లకారానికి వేయిస్తాను కదా ఎండుమిర్చి, అప్పుడు వేయిస్తాను అనమాట. ఇలా అయినా ఇంకా అన్నీ కలిపి వేయించుకుంటే మనం విడివిడిగా తీసుకొని పొడి చేసుకోవచ్చు. నేనేమంటే ఇలా వీడియో చూపిస్తున్నాను కాబట్టి అలా సపరేట్ పెట్టేశాను. ఇంకా శనగపప్పు కూడా పెనం పైన వేసానండి. శనగపప్పు కూడా అంతే అండి, లో ఫ్లేమ్లో పెట్టి మనం కొంచెం బాగా కలర్ మారేంత వరకు వేయించుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. దీంట్లో ఆయిల్ వేస్తే మనకి పొడి ఇంకా అనేది మళ్ళీ మనం ఏమంటాం ఆయిల్ వేయం కదా, అందుకని ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసి వేయించుకుంటే కనుక టేస్ట్ ఉంటుంది. ఇవి కొంచెం వేగాలంటే టైం పడుతుందండి, 5 నిమిషాలన్నా పడుతుంది. లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేగాలి. అప్పుడే మనం ఇడ్లీ పైన వేసుకున్న ఆ పొడి, దోశ పైన వేసుకున్న టేస్ట్ అనేది వస్తుంది. ఏం లేనప్పుడు అన్నంలో వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఆ పొడి వేసుకున్న బాగానే ఉంటుంది. అవన్నీ వేయించి పక్కకు తీసాను. ఇప్పుడు నల్ల కారానికి ఎండుమిర్చి వేపుతున్నాను.
ఎండుమిర్చిలో కొద్దిగా ఆయిల్ వేసి లో ఫ్లేమ్లో బట్టి బాగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. మనం బాగా వేగిన తర్వాత చల్లారిన తర్వాత ఈ ఎండుమిర్చిని మనం చేత్తో పట్టుకొని తుంపితే కనుక తునగాలి. బాగా చల్లారిన తర్వాతనే మనం పొడి చేసుకోవాలండి. అప్పుడే ఆ వేడికి ఇంకా అవి అనేది బాగా పొడిగా అవుతాయి. పట్టుకొని తుంపితే తునుగుతాయి. అలా చల్లారిన తర్వాత పొడి చేసుకోవాలి. తర్వాత అయితే మినపప్పు, శనగపప్పు అవి కూడా వేయించుతున్నాను. అవి కూడా కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి వేయించానండి. ఈ దీంట్లోకి మనకి ఘాటుగా ఉండాలంటే ఇవి శనగపప్పు, మినపప్పు అనేది కొద్దిగా వేసుకోవాలి. ఘాటు లేకుండా బాగుండాలంటే కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది. ఇంకా కరివేపాకు అయితే కొంచెం ఎక్కువగా వేస్తున్నాను. యాక్చువల్గా ఇంతే సగమే వేస్తారు నల్ల కారంలోకి ఈ క్వాంటిటీ మిరగాయలకి. నేనేమంటే కరివేపాకు పొడి సపరేట్గా చేసుకోకుండా ఇందులోనే ఇంక్లూడింగ్గా ఎక్కువ వేస్తే బెటర్ కదా అన్నట్టు అది వేస్తున్నాను. ఇంకా ఇందులో ఆయిల్ వేసి వేపుతున్నానండి. ఈ కరివేపాకు అంతా వేగిన తర్వాత కొద్దిగా అయితే చింతపండు వేసానండి. కొంచెం చింతపండు వేసుకుంటాము, కొంతమంది బెల్లం కూడా వేసుకుంటారు. ఇంకా తర్వాత అన్నీ వేపించడం అయిపోయిన తర్వాత పుట్నాల పప్పుల పొడి చేసి పెడుతున్నాను. పుట్నాల పప్పుల పొడి బొరుగులలోకి, ఉప్మాలకి, ఇంకా మేమైతే దోశ పైన వేసుకుంటాము. ఇంకొంచెం ఏమైనా పొడి కర్రీలు చేసినప్పుడు అలా కర్రీ పైన కూడా లాస్ట్లో అలా కొంచెం చిలకరిస్తూ ఉంటాను. అంటే ఆలు ఫ్రై చేసినప్పుడు, ఇంకా ఏమైనా బెండకాయ ఫ్రై అలా చేసినప్పుడు. ఇంకా తర్వాత ఎండు కొబ్బరి పొడి పడుతున్నాను. అన్నీ కూడా పొడిలన్నీ ఒకేసారి చేసి పెట్టుకున్నాం అనుకో మనకి పని అనేది సులువు అవుతుంది కదా. అందుకని ఎండు కొబ్బరి పొడి ఏ కర్రీలోకైనా, అంటే మాకు కర్రీ ఏ కర్రీ చేసినా ఎండు కొబ్బరి పొడి అనేది కంపల్సరీ. అందుకని ఒకసారి ఇలా చేసి పెట్టుకుంటే పని అనేది ఈజీ అవుతుంది, హడావుడి లేకుండా. అన్నీ కూడా ఒక ప్లేట్లో వేసి అలా ఆరబెట్టేసాను. అంటే వేడి ఉంటుంది కదా, వేడి మీద స్టోర్ చేస్తే పాడైపోతాయి మనకి, అదొక రకమైన స్మెల్ వస్తాయి కదా. ఇంకా తర్వాత అయితే శనగపప్పుల పొడి పడుతున్నాను. ఇందులో 4 ఎండుమిర్చి వేసానండి. ఇంకా సాల్ట్, 4 వెల్లుల్లి రెబ్బలు వేస్తాను. ఫస్ట్ ఇవన్నీ గ్రైండ్ చేసిన తర్వాత మెత్తగా అయిన తర్వాత వెల్లుల్లి వేస్తాను. ఇదైతే దోశ పైన వేసుకోవటానికి, అలాగే ఇడ్లీలు మనం ఇడ్లీ చేసుకున్న తర్వాత కొంచెం ఈ పొడి చిలకరించుకొని తింటే అంటే చాలా అంటే బాగుంటాయండి. కొంచెం మెత్తగా పట్టుకోవాలి. సాల్ట్ అయితే కొద్దిగా వేసాను, సాల్ట్ కొద్దిగా పడుతుంది. కారం కూడా తక్కువ, కొంచెమే 4 వేసాను. అందుకే ఎండుమిర్చి తక్కువ కారం ఉంటేనే ఇది బాగుంటుంది. అన్నం లేక కూడా బాగుంటుందండి. వేడి వేడి అన్నం లేక నెయ్యి వేసుకున్నా. ఇంకా తర్వాత అయితే నల్ల కారం పడుతున్నాను. కరివేపాకు చూడండి, పట్టుకుంటే పొడి పొడిగా చేతికి పట్టుకొని మనం నలిపితే పొడి కావాలి. ఎండుమిర్చి కూడా అంతే, మనం పట్టుకొని అలా నలిపానుకో ఆ మిరగాయ అనేది తునగాలి. అప్పుడే మనం పర్ఫెక్ట్గా వీటిని వేపినట్టు అనమాట. ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసి మెత్తగా పొడి చేస్తున్నాను. వెల్లుల్లి అయితే ఫస్ట్ వేయట్లేదు, ఫస్ట్ వేస్తే ఇవి మెత్తగా అవ్వవు కదా సరిగ్గా, అందుకని ఫస్ట్ ఇవన్నీ వేసి సాల్ట్ వేసి గ్రైండ్ చేసి మెత్తగా ఆ తర్వాత వేసి ఒక్కసారి మనం మిక్సీ బటన్ ఉంటుంది కదా దాన్ని రివర్స్లో పెడితే ఈ వెల్లుల్లి కూడా మెత్తగా అవుతాయి. ఫస్ట్ అయితే పట్టిన తర్వాత చూపిస్తున్నాను, ఇంకా వెల్లుల్లి వేయలేదు. ఇవన్నీ పొట్టుతోనే వేస్తాను. ఇలాంటి పొడిలలోకి పొట్టుతోనే వేసుకోవాలి వెల్లుల్లి. ఏమన్నా డస్ట్ ఉంటుంది అనుకుంటే మనం క్లాత్ పైన వేసి తుడిచి ఆ తర్వాత వేసుకుంటే సరిపోతుంది. ఇంకా అన్నీ కూడా ఆరబెట్టేసానండి. ఈ నల్ల కారంలో కొంతమంది బెల్లం వేసుకుంటారు, అదొక అంటే ఘాటు తగ్గి బాగుండటానికి టేస్ట్. కొంచెం అన్నంలో వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే మంచిదండి. అంటే అందరూ తినరు, ఘాటుగా ఏదైనా కారపొడులు తినాలనుకున్న వాళ్ళు తింటారు. తర్వాత ఇంకా మిక్సీ గిన్నె తడి ఉంటుంది కదా, ఆ తడి ఆరిన తర్వాత గరం మసాలాకి అయితే పడుతున్నానండి. గరం మసాలా ఎక్కువగా అయితే నేను ఏదైనా ఫ్రైడ్ రైస్ చేస్తానంటే ఏ పిల్లలకి ఎగ్ రైస్ చేస్తాను, అలాంటి వాటిలోకి కొద్దిగా ఏదైనా ఆలు పులుసు కర్రీ చేసినప్పుడు వంకాయ కర్రీలోకి ఇలా కొద్ది కొద్దిగా వేస్తాను. ఎంత అంటే కొంచెం అండి, చిటికెడు అంతే, ఎక్కువ వేసుకోము మేము. ఇంకా అది కూడా పట్టేసి ఒక ప్లేట్లో వేసానండి. ఇవన్నీ చల్లారిన తర్వాత స్టోరేజ్ చేసి పెడతాను. ఏదైనా మనం ప్లాస్టిక్ డబ్బాలో కానీ సీసాలో కానీ పోసి పెట్టుకుంటే చాలా రోజులు వస్తుంది. ఈ పప్పుల పొడి కొబ్బరి పొడి ఫ్రిడ్జ్లో పెడతాను. ఇంక ఇవన్నీ మిగతావన్నీ ఫ్రిడ్జ్లో పెట్టనండి. ఇదిగోండి పప్పుల పొడి, కొబ్బరి పొడి, శనగపప్పుల పొడి, గరం మసాలా, నల్ల కారం. నల్ల కారంలో కరివేపాకు ఎక్కువ వేసాం బట్టి పిల్లలకు కొద్దిగా మనం అన్నం కల్పించేటప్పుడు ఏదైనా కర్రీలో కొద్దిగా వేసి కలిపించామంటే ఆ కరివేపాకు మనకి మంచి ఫైబర్ ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది కదా. సపరేట్గా తినాలంటే తినరు కదా. ఈ శనగపప్పుల పొడి అనేది అన్నంలో కూడా బాగుంటుంది నెయ్యి వేసుకొని తింటే, ఏం కర్రీ లేనప్పుడు. ఇవ్వండి అన్నీ కూడా చల్లారిన తర్వాత స్టోరేజ్ చేశాను ఈ సీసాలలో పోసి. పప్పుల పొడి, కొబ్బరి పొడి చూపిస్తున్నాను మీకు. ఈ శనగపప్పుల పొడి, ఈ గరం మసాలా, ఇంకా నల్ల కారం, ధనియాల పొడి అయితే ఆల్రెడీ ఉందండి, అందుకని ధనియాల పొడి చేయలేదు. ఇంకా సాంబార్ పొడి, రసం పొడి కొద్దిగా ఉన్నాయి, అవి కూడా చేయలేదు. అవి కూడా
ఇంట్లోనే తయారు చేసుకుంటాం. ఏది కూడా బయట కొననండి పొడిలు, ఎందుకంటే బయట కొనే పొడులు మనకి మనం చేసుకున్నంత హైజీనిక్గా చెయ్యరు, వాటిలో కల్తీ ఉంటాయి, ఇంకా రకరకాలుగా ఉంటాయి కదా, అందుకని బయట అయితే కొననండి, అన్నీ ఇంట్లోనే చేసుకుంటాను. ఇవే అండి ఇవాళ వీడియో కూడా ఇంతే అండి.